అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది ముఖ్యమైన నాయకులు బయటకు వెళ్తున్నారు. వాళ్ళు ఎక్కువగా జనసేన పార్టీతో టచ్లోకి వెళ్తున్నారు, జనసేన పార్టీలో చేరడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో పొత్తుల్లో భాగంగా వాళ్ళకి సీట్లు కూడా ఇచ్చే అవకాశం ఉంది అని టాక్ మొదలైంది. సీట్లు ఇస్తే పరిస్థితి ఒకలా ఉంటుంది, ఇవ్వకపోతే మరోలా ఉంటుంది. కొంతమంది మాకు సీట్లు ఇవ్వకపోయినా పర్వాలేదు, మేము ఈ పార్టీలో ఉండం, మమ్మల్ని అవమానించారు కాబట్టి మీ పార్టీలోకి వస్తాం, మీ పార్టీ తరఫున పనిచేస్తాం, సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు అనే లెక్కలతో వస్తున్నారు. కొంతమంది మాకు సీట్ ఇవ్వండి, మేము గెలుస్తాం, మేము గెలిపించుకుంటాం, మా బలం ఏంటో చూపిస్తాం అనే లెక్క మీద వస్తున్నారు. సో ఇది కాస్త ఆలోచించాల్సిన విషయం. ఉదాహరణకు వల్లభనేని బాలశౌరి గారు మచిలీపట్నం ఎంపీ, ఆయన వైసీపీకి రిజైన్ చేశారు. ఎందుకు? మచిలీపట్నం ఎంపీ స్థానానికి వైసీపీ వేరే అభ్యర్థిని చూస్తున్నారు కాబట్టి ఆయనకు సీట్ ఇవ్వరు కాబట్టి ఆయన దాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక జనసేనలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. సో ఇక్కడ ఆయన జనసేన పార్టీ మీద అభిమానంతో వెళ్తున్నారా లేదా వైసీపీ సీట్ ఇవ్వలేదు కాబట్టి వెళ్తున్నారా అనేది ఆలోచించాలి. నేను ఇదే మాట టీడీపీ విషయంలో కూడా చెప్పా. ఇప్పుడు గన్నవరం ఉంది, గన్నవరంలో వల్లభనేని వంశీ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత యార్లగడ్డ వెంకట్రావు గారు చివరి వరకు చూశారు, ఏమో తనకు గన్నవరం సీట్ ఇస్తారేమో, అవకాశం ఇస్తారేమోనని. కానీ చివరిలో ఇంకా తనకు సీటు రాదు వైసీపీలో అని ఫిక్స్ అయిన తర్వాత ఆయన టీడీపీలోకి వెళ్ళారు. సో అప్పుడే నేను చెప్పా, ఆయన టీడీపీ మీద అభిమానంతో వస్తున్నారా లేదా వైసీపీలో సీటు ఇవ్వలేదు కాబట్టి కోపంతో వస్తున్నారా చెక్ చేసుకోవాలి టీడీపీ, లేకపోతే అక్కడ క్యాడర్ కనెక్ట్ అవ్వకపోవచ్చు అని అప్పుడే నేను చెప్పాను. కాకపోతే ఇప్పుడు పర్లా కొంత సెట్ అయింది, క్యాడర్ అది కనెక్ట్ అయ్యారు. సో తెలుగుదేశం పార్టీలోకి ఏదైనా నాయకుడు వచ్చినా సరే అదే లెక్క. అవతల పార్టీ మీద కోపంతో రావడం వేరు, ఈ పార్టీ మీద అభిమానంతో రావడం వేరు. సో టీడీపీలో వచ్చే నాయకులు అలా ఉండి చివరి నిమిషంలో వెళ్ళిపోయినా మళ్ళీ దెబ్బ అవుద్ది. సో ఇప్పుడు జనసేన పార్టీలోకి వస్తున్న వల్లభనేని బాలశౌరి గారి విషయంలో ఈ కొత్త అనుమానాలు వస్తున్నాయి. సో ఆయనకు మచిలీపట్నం ఎంపీ సీట్ ఇచ్చారు అనుకుందాం, టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషన్లో భాగంగా ఆయనకు మచిలీపట్నం ఎంపీ సీట్ ఇచ్చారు అనుకుందాం. సో మిగిలిన వాళ్ళు ఏమవ్వాలి? అక్కడ పార్టీ సీటు మొదటి నుంచి ఆశిస్తున్న వాళ్ళు ఏమవ్వాలి? కొనకళ్ళ నారాయణ గారు ఏమవ్వాలి? అలాగే జనసేన పార్టీ తరఫున అక్కడ సీట్ ఆశిస్తున్న రామకృష్ణ గారు అండ్ బ్యాచ్ ఏమవ్వాలి? ప్లస్ వైసీపీ రిజెక్ట్ చేసిన వాళ్ళకి సీటు ఇచ్చాము అనే అపఖ్యాతి ఉంటుంది కదా. గెలిస్తే పర్లా, గెలిస్తే ఇటువంటి విమర్శలు ఏమీ రావు, ఓడిపోతే మాత్రం పరువు పోద్ది, విమర్శలు వస్తాయి. ఈ ఒక్కటే కాదు, బాలశౌరి గారితో పాటు ముద్రగడ పద్మనాభం గారికి కూడా కాకినాడ ఎంపీ సీట్ ఇచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు, టాక్ ఉంది. ముద్రగడ పద్మనాభం గారిని జనసేన పార్టీలోకి చేర్చుకొని ఆయనకు కాకినాడ ఎంపీ సీట్ ఇస్తారంట టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషన్లో భాగంగా. అది కూడా అంతే కదా, అక్కడ కూడా వైసీపీ ఆయనకు సీట్ ఇవ్వలేదు కాబట్టి పిఠాపురం కానీ పత్తిపాడు కానీ ఆశించారు, ఆయన ఆశించిన సీటు ఇవ్వలేదు కాబట్టి ఆయన పార్టీ మారే అవకాశం ఉంది అంటున్నారు.
సో అది కూడా ఆయన గెలిస్తే నో ప్రాబ్లం, ఆయన గెలిస్తే ఎవరో కాదనరు. టీడీపీ ప్లస్ జనసేన వేవులో గెలుపు వచ్చిందనుకోండి, గెలుపు ఖాతాలో కొట్టుకెళ్ళిపోద్ది. ఓడిపోయారు అనుకోండి, వేరే వాళ్ళకి ఇవ్వాల్సింది, ఆయన ఎన్నికలకు ముందు వచ్చారు అందుకే ఆయనకి ఇవ్వడం వల్ల ఓడిపోయింది, సో వైసీపీ తిరస్కరించిన బ్యాచ్ని మనం చేర్చుకున్నాము అనే అపఖ్యాతి ఉంటుంది. పైగా వైసీపీకి అది ఒక వెపన్గా మారద్ది, మేము తిరస్కరిస్తే మీ దగ్గరకు వచ్చారు అని, మేము వద్దన్న వాళ్ళని మీరు తీసుకుంటున్నారు అనే ఒక అపఖ్యాతి ఉంటుంది. సో ఆ విమర్శ నుంచి చాలా జాగ్రత్తగా బాబు గారు ప్లస్ పవన్ కళ్యాణ్ గారు ఎంత తొందరగా బయటకు వస్తే అంత మంచిది. వీళ్ళే కాదు, అంబటి రాయుడు గారి విషయంలో కూడా అదే. అంబటి రాయుడు గారు కూడా జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందంటున్నారు. అలాగే కొణతాల రామకృష్ణ గారు టీడీపీ కానీ జనసేన పార్టీలో కానీ చేరే అవకాశం ఉందంటున్నారు. అలాగే ఇంకొంతమంది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు చెందిన కొంతమంది టీడీపీలో చేరే అవకాశం ఉందంటున్నారు. ఇలా చాలా చేరికల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. వాళ్ళు వచ్చారు కదా అని చెప్పి వాళ్ళకి సీట్లు ఇవ్వకుండా ఉంటే పర్వాలా, వాళ్ళు వచ్చారు కదా అని చెప్పి వాళ్ళు పెద్ద నాయకులు, పెద్ద పెద్ద నాయకులు వాళ్ళకి సీట్లు ఇవ్వాలి అని ఇస్తే వైసీపీకి సోషల్ మీడియాలో కొంచెం వెపన్స్ దొరికినట్టు ఉంటుంది. పైగా అక్కడ ప్రజల్లో కూడా చులకన ఉంటుంది, వాళ్ళు తిరస్కరిస్తే వీళ్ళు ఇచ్చారు అని. సో వాళ్ళు ఈ ఎలక్షన్ వరకు వచ్చి పార్టీలో ఎటువంటి పదవి, ఎటువంటి హోదా, ఎటువంటి సీటు లేకుండా పనిచేస్తే వాళ్ళు పార్టీ మీద అభిమానంతో, నాయకత్వం మీద నమ్మకంతో వచ్చినట్టు. సో ఇది టీడీపీ ప్లస్ జనసేనకు పరీక్ష. మరి దీన్ని ఎంత మేరకు చూడగలరనేది చూడాలి. ఎందుకంటే అనకాపల్లి ఎంపీ సీట్ కూడా కొణతాల రామకృష్ణ గారికి ఇస్తారనే టాక్ ఉంది. టీడీపీ ప్లస్ జనసేన పొత్తుల్లో భాగంగా అనకాపల్లి ఎంపీ సీటు జనసేన పార్టీకి ఇస్తారు. సో ఆ సీట్ని కొణతాల రామకృష్ణ గారికి ఇస్తారు అనే టాక్ ఒకటి ఉంది. అలాగే మచిలీపట్నం కానీ, కాకినాడ కానీ, ఇక రఘురామకృష్ణరాజు గారి కంటే నో ప్రాబ్లం. రఘురామకృష్ణరాజు గారు జనసేనకు వెళ్ళినా, టీడీపీలోకి వెళ్ళినా, బీజేపీలోకి వెళ్ళినా, ఎక్కడి నుంచి వెళ్ళినా ఆయన మొదటి నుంచి వైసీపీ మీద పోరాడుతున్నారు కాబట్టి నో ఇష్యూ. ఈ లైన్లోకి రారు ఆయన. ఆయన విషయాన్ని మనం ఎక్స్క్యూజ్ చేయొచ్చు. కానీ మిగిలినవి మాత్రం కొంచెం ఆచితూచి అడుగులు వేస్తే మంచిది. లేకపోతే టీడీపీ జనసేన అపఖ్యాతి మాత్రం ఖాయం. Thank you.